హాయ్ అండి, నమస్తే. Welcome to my channel AllrounderBhargavi. నేను ఈ వీడియోలో మిషన్ నార్మల్ మెషిన్ మీద ఎలా embroiding చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం పాదం తీసేసానండి, డబుల్ ఫుట్. అలానే ఈ ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ కూడా తీసేసి ఈ పళ్ళు ఉంటాయి చూసారా మిషన్ దగ్గర, ఈ కిందన ఇవి కూడా తీసేసేసి ఈ స్క్రూస్ ఉంటాయండి. కొంచెం ఈ స్క్రూస్ ఆయిల్ వేస్తే కొంచెం గట్టిదనం పోతుంది అనమాట, స్క్రూ తిరుగుతుంది, మీకు టైట్గా ఉంటాయి అనిపిస్తే. ఇది ఇలాగ తీసేసుకొని ఇంకా మిగతా వేరే ఏం ప్లేటు పెట్టవసరం లేదనమాట. ఇలాగ ఈ కింద ఈ పళ్ళు తీసేసుకుంటే మనం ఈ నార్మల్ ప్లేట్ పెట్టేసేసి Mechine embroidering చక్కగా చేసుకోవచ్చు. లేక వేరే ఎక్స్ ఎక్స్టెన్షన్ ప్లేట్లు ఏమన్నా ఉంటాయి కదా, అవి రౌండ్వి, అలాగేం పెట్టుకోని అవసరం లేదు పళ్ళు కనుక తీసేస్తే అనమాట మిషన్ ఈ పళ్ళు. ఇప్పుడు నార్మల్గా ఈ ప్లేట్ ఇలా ఫిట్ చేసేసుకొని డబల్ ఫుట్ పెట్టకూడదండి, ఇంకింతే నార్మల్గా ఉంచాలి. ఇప్పుడు మొత్తము ఈ స్క్రూస్ పెట్టేసుకొని బిగించేసేసి ఇలా embroiding చక్రం స్క్రూ వైపు కింద ఉండేలాగా రింగు ఇలా అరేంజ్ చేసుకోవాలండి. నార్మల్ దారంతో నేను ఫస్ట్ కుట్టి చూపిస్తున్నాను. నార్మల్గా మనం కుట్టేటప్పుడు ఎలా అయితే ఎక్కించుకుంటామో దారాన్ని అలానే పెట్టుకోవాలి. దీనికి కూడా వేరే ఏం మార్పులు చేర్పులు అవసరం లేదు. కింద నుంచి దారం పైకి తీసుకొని ఇప్పుడు ఈ దారాన్ని ఈ ఈ embroidering చక్రాన్ని ఇలా మిడిల్లో పెట్టి ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఏమన్నా వం ఇలాగ వంపులు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలాగ దాని మీద ఇలా జరుపుకుంటూ స్టిచ్ చేసేయడమే, చాలా ఈజీ అనమాట. ఇదిగోండి, దీని మీద డబల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం కనిపిస్తుంది అనమాట. ఇది నార్మల్ థ్రెడ్ కదండి, అందుకే మీకు అంత కనిపించట్లేదు. నేను సిల్క్ థ్రెడ్తోని అలానే గోల్డ్ కలర్ థ్రెడ్తో కూడా మీకు కుట్టి చూపిస్తున్నాను. ఇది గోల్డ్ కలర్ థ్రెడ్ అనమాట. ఇప్పుడు దీంతో దీంతో కూడా same as it is same ఇందాక ఎలా అయితే పెట్టుకున్నామో అలానే పెట్టుకోవాలి embroidering చక్రం కానీ దారం కూడాను. నేను దీన్ని స్ట్రైట్ లైన్స్తో ఒక స్టార్, జస్ట్ ఒక స్టార్ వేసేసి స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది కొంచెం టైట్గా ఉండాలండి క్లాత్ అనేది. జస్ట్ ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ ప్రాక్టీస్ చేయడానికైనా ఇలాగా ఫస్ట్ స్టిచ్చింగ్ రావటానికైనా ఇలా స్ట్రైట్ లైన్లా మోడల్ గీసుకొని స్టిచ్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఏదైనా చిన్న చిన్న ఫ్లవర్సే కదండి, ఇలా ప్రాక్టీస్ చేస్తే వస్తుందన్నమాట ఏదైనాను. ఇప్పుడు ఈ స్టార్ కంప్లీట్ అయిపోయినాక నేను నార్మల్గా కూడా స్టిచ్ చేసి చూపించాను. అంటే గీసి దీని మీద స్టిచ్ చేశాను కదా, అలా గీయకుండా కూడా ప్రాక్టీస్ అయిపోయింది అనుకోండి, నార్మల్గా ఇలా స్టిచ్ చేసేయచ్చు ఫ్రీ హ్యాండ్తో కూడాను. ఇవి మీకు చిన్న చిన్న బేబీ ఫ్రాక్స్ మీద లేకపోతే టాప్స్ మీద డిజైన్ చేసుకోవచ్చు ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట ఈ Mechine embroidering తోటి. ఇంకా ప్రాక్టీస్ అయితే బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను సిల్క్ థ్రెడ్తో చూపిస్తున్నాను. ఇందాక వైట్ మీద గోల్డ్ కలర్ అంత కనిపించలేదు కదా, అందుకని ఇప్పుడు నేను బ్లాక్ కలర్ క్లాత్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ కెమెరాలో కనిపించలేదండి లైటింగ్ వల్ల. ఇప్పుడు దీని మీద కొంచెం డార్క్గా కనిపిస్తుంది అనమాట, మీకు అర్థమవుతుంది కూడాను. చాలా ఈజీ అండి, ఎటువంటి ప్లేట్లు కూడా పెట్టలేదు. నార్మల్గా నేను ఓన్లీ పళ్ళు ఒకటి తీసేసాను. అదే మిషన్కి ప్లేట్ కింద పళ్ళు ఉంటాయి కదా, దాన్ని తీసేస్తే ఇంత చక్కగా ఫ్రీగా మూవ్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా ఈజీగా ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం డార్క్గా కనబడాలంటే, ఇంకొంచెం వెడల్పు కనబడాలంటే పక్క పక్కనే ఇంకొక టూ స్టిచ్చెస్ వేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమవడం కోసం కొంచెం దగ్గరగా చూపిస్తున్నానండి. ఇది సిల్క్ థ్రెడ్ కదండి, కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఊరికనే తెగిపోతూ ఉంటుంది. ఇక్కడ వీల్ దగ్గర కూడా కొంచెం లూజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. మామూలు థ్రెడ్కి మళ్ళీ కొంచెం టైట్గా పెట్టుకోకూడదు, ఇది సిల్క్ థ్రెడ్ కదా, అందుకని ఇలాగా డిజైన్ ప్రకారము గీసేసి స్టిచ్ చేసేసుకోవడమే. ఫస్ట్ నేను స్ట్రైట్ లైన్స్ గీ కుట్టి చూపించాను, చూ పక్కన ఉంది చూస్తున్నారు కదా. ఫస్ట్ ఈ సిల్క్ థ్రెడ్తో స్ట్రైట్ లైన్ వస్తుందో లేదో చూశాను. తర్వాత ఇదిగోండి ఇలా రౌండ్ల కింద స్టిచ్ చేసుకుంటే ప్రాక్టీస్ అవుతుంది అనమాట. ముద్ద కుట్టులాగా వచ్చేసింది చూస్తున్నారు కదా. మన మగ్గం వర్క్ అయితే వాటర్ స్టిచ్ లేకపోతే పాణి స్టిచ్ అలా అంటారు. అలాగే ఇది మీద కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ని బట్టి అండి. నార్మల్ మెషిన్ మీద ఇంత చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీకు అన్నీ యూస్ఫుల్గానే ఉంటాయి. బ్యాక్ సైడ్ ఏంటంటే నార్మల్ థ్రెడ్ బాబిన్లో నార్మల్ థ్రెడ్ పెట్టి ఇలా స్టిచ్ చేశాను అనమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే please subscribe my channel. Thank you.